ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళా వ్యతిరేక పాలన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. మహిళల మీద నిత్యం అఘాయిత్యాలు, నేరాలు జరుగుతూ ఉండే పరిస్థితి. అలాగే మహిళలకి ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఏ ఒక్కటి సరిగ్గా అమలు చేయని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు, ఇన్ని దారుణాలు జరుగుతున్నా కూడా మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం ఆ అఘాయిత్యాలకు కారణమైన మద్యాన్ని ఎంతగా ఏరులై పారేట్టుగా చేస్తూ ఉందో ఈ రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు గమనిస్తూ ఉన్నారు. దాని మీద తీవ్రంగా వ్యతిరేకత మహిళల్లో అప్పుడే ప్రారంభమైన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే ఈరోజు కూటమికి ఓట్లేసిన వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు, ఎందుకు ఇలాంటి ప్రభుత్వానికి ఓట్లేసామా అని చెప్పేసి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా పరిపాలించిన పరిస్థితి మనం చూసాం. అతను తన 5 ఏళ్ల పాలనలో తీసుకుంటే 3,30,000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తే, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన 15 నెలల్లో 2 లక్షల కోట్ల అప్పులు చేయడం జరిగింది. మాట్లాడితే సంపద సృష్టిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, చూసేసరికి అప్పులు సృష్టిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మద్యం ఏరులై పారడమే కాకుండా బెల్ షాప్స్ 70-80 వేల బెల్ షాప్స్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మొన్ననే మనం చూసాం, కేబినెట్ సమావేశంలో వీళ్ళు పెర్మిట్ రూమ్స్ కూడా 5 లక్షలు కడితే పెర్మిట్ రూమ్స్ ఇచ్చేట్టుగా వీళ్ళు అఫీషియల్గా పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. దీంతో ఈరోజు మద్యానికి బానిసై మహిళల మీద అఘాయిత్యాలు ఎంత దారుణంగా చేస్తూ ఉన్నారో మనందరము చూస్తూ ఉన్నాం. గతంలో జగనన్న మహిళా సాధికారతకు పెద్దపీట వేయడమే కాకుండా మహిళల రక్షణ కోసం ఎన్నో చర్యలు తీసుకొని ఉండిన పరిస్థితి. ముఖ్యంగా దిశ వ్యవస్థను తీసుకొస్తే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే దిశ వ్యవస్థ లేదు అని చెప్పడమే మొదటి ప్రాధాన్యత అంశంగా మాట్లాడిన విషయం మన అందరం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళా హోంమంత్రి, మంత్రులు అందరూ కూడా దిశ వ్యవస్థ లేదు, దిశ యాప్ లేదు అంటూ చెప్పడంతో ఇలా మహిళల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళకి భయం లేకుండా పోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో రోజుకి 70-80 సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. గంటకు 3-4 సంఘటనలు జరుగుతూ ఉండే దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. రాష్ట్రంలో తీసుకుంటే మహిళలు ఇంట్లో ఉన్న రక్షణ లేదు, బయటికి వెళ్ళినా రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, అలాగే పని ప్రదేశాల్లో కూడా మహిళలకి రక్షణ లేని పరిస్థితి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలి ఏడాది తీసుకుంటే మద్యం అమ్మకాలు 9% పెరగడం జరిగింది. అంటే ఎంత దారుణంగా మద్యం సిండికేట్స్తో వీళ్ళు అండర్స్టాండింగ్ అయ్యి ఈ ప్రభుత్వం మద్యం అమ్మకాలను ఎంతగా 9% పెంచడమే కాకుండా ఈ ఏడాది రెండవ ఏడాదిలో తీసుకుంటే లిక్కర్ అమ్మకాలేమో 24% పెరిగాయి, అలాగే బీర్ల అమ్మకాలు 129% పెరిగాయి. అంటే ఎంత భయానక పరిస్థితులు నెలకొని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అలాగే గంజాయి విచ్చలవిడిగా పండిస్తూ ఉండే పరిస్థితి. వీళ్ళు అధికారంలోకి వచ్చాక గంజాయి 100 రోజుల్లో రూపుమాపుతామని చెప్పి ఈరోజు ఎక్కడ చూసినా గంజాయి దొరుకుతూ ఉండే పరిస్థితి. డ్రగ్స్ విషయం అయితే చెప్పనే అవసరం లేదు, డోర్ డెలివరీ చేసే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డ్రగ్స్ మనం చూస్తూ ఉన్నాం. ఎంత దారుణాలు జరుగుతూ ఉన్నా ముఖ్యమంత్రి గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, మంత్రులు కానీ ఏమాత్రం పట్టని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. దాంతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మహిళా విభాగం దీని మీద పోరాటం చేయడానికి కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. మా జోనల్ సమావేశంలో రానున్న రోజుల్లో ఈ సమస్యలన్నిటి మీద ఏ విధంగా పోరాటం చేయాలో ఒక కార్యాచరణ రూపొందించుకున్నాం. అలాగే హామీలు తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో హామీలు మహిళలకి ఇచ్చి అందులో 99.5% హామీలు ముఖ్యమంత్రిగా అతను నెరవేర్చడం జరిగింది. అంతకంటే ఎక్కువ మేలు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజల్ని నమ్మబలకడంతో ఆ హామీలన్నిటి నమ్మి ఓట్లేశారు మహిళలు. ఈ రోజు తీసుకుంటే ఏ ఒక్క హామీ అమలు చేయలేదు సరికదా, మా సూపర్ 6 హామీలన్నీ పూర్తయిపోయాయి, అవలేదంటే వాళ్ళ నాలుక మందం, మా సూపర్ 6 అనేది సూపర్ హిట్ అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాము, ఈ రాష్ట్రంలో ఒక్క మహిళకైనా పూర్తి స్థాయిలో ఏడాదికి 3 సిలిండర్లు ఇచ్చారా? మరి సూపర్ హిట్ ఎలా అవుతుంది? అలాగే తీసుకుంటే ఈ రోజుల్లో బస్సు విషయం, 11 రకాల బస్సులకి ఈరోజు మహిళలకి స్థానం లేదు, ఫ్రీ ఉచిత బస్సు అనేది లేని పరిస్థితి. కేవలం 5 రకాల బస్సులకే వీళ్ళు అవకాశం ఇచ్చారు. సూపర్ హిట్ ఎలా అవుతుంది? ఏ ఒక్క నిరుద్యోగ మహిళకైనా యువతకైనా వీళ్ళు ఉద్యోగం ఇచ్చారా? మరి వాళ్ళ మొదటి సంతకమే నిరుద్యోగ భృతి 20 లక్షల ఉద్యోగాల మీద పెట్టారు కదా, మరి సూపర్ హిట్ ఎలా అవుతుంది మీ సూపర్ 6 హామీలు అనేది నేను అడుగుతూ ఉన్నాను. అలాగే మహాశక్తి పథకం అంటే ఆడబిడ్డ నిధి అనే పథకం ఆ రోజు ఎన్నికల టైంలో ఓదరగొట్టేశారు. ఈరోజు ఏ ఒక్కరికైనా ఆడబిడ్డ నిధి ఇచ్చారా? మరి ఎలా అవుతుంది సూపర్ హిట్ అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే రైతుల కోసం అన్నదాత సుఖీభవ 20,000 ఎటువంటి కండిషన్స్ లేకుండా కేంద్రంతో సంబంధం లేకుండా ఇస్తామని చెప్పి ఈరోజు కేవలం 5,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇలా అన్ని హామీలు కూడా ఏవి నెరవేర్చకుండా ఈరోజు సూపర్ హిట్ అని ఎలా మీరు చెప్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను.
ఇంకా తీసుకుంటే ఏ రాష్ట్రానికైనా ఒక ముఖ్యమంత్రి ఉంటారు. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ముగ్గురు ముఖ్యమంత్రులు, ఒకరు చంద్రబాబు నాయుడు గారు, ఇంకొకరు పవన్ కళ్యాణ్ గారు, ఇంకొకరు లోకేష్ గారు. స్పెషల్ ఫ్లైట్లో వెళ్తారు, స్పెషల్ చాపర్లలో వెళ్తారు, స్పెషల్ ప్రోటోకాల్లో వెళ్తారు. ముగ్గురు ముఖ్యమంత్రి పరిపాలిస్తూ ఉండి కనీసం 3 హామీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయని దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే తీసుకుంటే జాకీలు పెట్టి లేపే ఎల్లో మీడియా, ఎల్లో పార్టీలు, ఎల్లో భజన్ బ్యాచ్ వీళ్ళకుంది. దానివలన నిత్యం వీళ్ళకి వీళ్ళు పొగుడుకుంటూ చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి ఎంతగానో గొప్పలు చెప్తూ వాళ్ళు చెప్పుకుంటూ ప్రజలను మభ్యపెట్టడానికి ఇప్పుడు కూడా ట్రై చేస్తూ ఉన్నారు. వీళ్ళది మంచి ప్రభుత్వం అంట, అలాగే తీసుకుంటే డబుల్ ఇంజన్ సర్కార్ అంట, అలాగే విజనరీ ప్రభుత్వం అంట, అలాగే సంపద సృష్టించే ప్రభుత్వం అంట, అలాగే కళల రాజధాని నిర్మించే ప్రభుత్వం అంట, మహిళా సాధికారత ఇచ్చే ప్రభుత్వం అంట, అలాగే ఆడబిడ్డలను రక్షించే ప్రభుత్వం అంట. కానీ ఈ రాష్ట్రంలో ఏ మహిళను అడిగినా కూడా ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అని చెప్తూ ఉన్నారు. అలాగే సూపర్ హిట్ పాలన కాదు, సొద్ద దండగ పాలన అని చెప్తూ ఉండే పరిస్థితి. అలాగే కళల రాజధాని నిర్మించే ప్రభుత్వం అంటే ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అలల్లో తేలే రాజధానిని వీళ్ళు నిర్మిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే డబుల్ ఇంజన్ సర్కారు కాదు, డబ్బులు దోచేసే సర్కార్ అని ప్రజలే చెప్తూ ఉండే పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. అలాగే సంపద సృష్టించే ప్రభుత్వం కాదు, అప్పులు సృష్టించే ప్రభుత్వము. ఎందుకంటే కేవలం 14 నెలల్లో 2 లక్షల కోట్లు అప్పులు చేశారు. అప్పులు సృష్టించే ప్రభుత్వం ఇది అనేసి ప్రజలు చెప్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మహిళా సాధికారత ప్రభుత్వం కాదు, మద్యపాన సాధికారత ప్రభుత్వం అని ప్రజలు చెప్తూ ఉన్నారు. అలాగే ఆడబిడ్డలను రక్షించే ప్రభుత్వం కాదు, ఆడబిడ్డలను వేధించే కాలకేయ ప్రభుత్వం ఇదనేసి ప్రజలే స్వయంగా చెప్తూ ఉండే పరిస్థితి. ఈరోజు తీసుకుంటే ఎమ్మెల్యేలే స్వయంగా మహిళల్ని వేధిస్తూ ఉండే పరిస్థితి అడుగడుగునా మనం చూస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిత్యం మహిళల్ని వేధిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రాప్తాడులో 14 సంవత్సరాల బాలికను ఎంత దారుణంగా 14 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 6 నెలలు గ్యాంగ్ రేప్ చేస్తే కనీసం ఎటువంటి చర్యలు తీసుకొని ప్రభుత్వం ఈ రోజు నడుస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే సత్యవేడు ఎమ్మెల్యే అయిన కోనేటి ఆదిమూలం వలన ఒక సొంత కార్యకర్తే లైంగిక వేధింపులు గురై ఆమెకి ఈ రాష్ట్రంలో రక్షణ లేదు అని చెప్పి పక్క రాష్ట్రానికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఆవేదన చెప్పుకునే దురదృష్టకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎంత దారుణంగా దూషించాడో మనందరము చూసాం. ఆ ఎమ్మెల్యే మీద ఎటువంటి చర్యలైనా తీసుకున్నారా? ఈ రాష్ట్రంలో జరుగుతున్న చాలా సంఘటనల్లో మహిళల మీద జరుగుతున్న దాడులు కానీ అఘాయిత్యాలు కానీ దేని మీదైనా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నాయకులు లేదా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల తాలూకా సపోర్ట్తోని అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కానీ ఎక్కడ కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎక్కడైనా ఎవరి మీదైనా అఘాయిత్యాలు జరిగితే వాళ్ళని రక్షించాల్సింది అధికారంలో ఉండే వాళ్ళు రక్షిస్తారు. కానీ ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం పాలనలో తీసుకుంటే ఆ అధికారంలో ఉన్న వాళ్ళే మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉండే పరిస్థితి, అలాంటి దురదృష్టకరమైన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు అయితే తీసుకుంటే మహిళల మీద ఎవరైనా చేస్తే తోలు తీస్తాం, తాట తీస్తామని చెప్తూ ఉన్నారు. కానీ ఎక్కడ తాట తీస్తున్నారో అర్థం కాని పరిస్థితి, ఎక్కడ తోలు తీస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు విషయమే తీసుకుంటే ఎంత దారుణంగా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నారు, నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన రాజకీయం చూసి ఈ రోజు అతని మీద రగిలిపోతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అసలు ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? ఇదే కూటమి అధికారంలో ఉన్న 2014 నుంచి 19 మధ్య కాలంలో 2017 ఆగస్టు 19న జరిగింది. అప్పుడు వాళ్ళకి ఏ న్యాయమూ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి మాట ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడి జాబ్ ఇవ్వడం జరిగింది, భూమి ఇచ్చారు ఆ కుటుంబానికి, అలాగే ఆర్థిక సహాయం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు దాన్ని రాజకీయం చేస్తూ ఆ రోజుల్లో ఎంతగా రాజకీయ బెనిఫిట్ పొందడం కోసం, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందడం కోసం ఆ కేసుని మొదటి ప్రాధాన్యత కేసుగా మేము తీసుకుంటాం కూటమి అధికారంలోకి వచ్చాక అని చెప్పారు. ఇప్పుడు తీసుకుంటే కూటమి అధికారంలోకి వచ్చి 19 నెలలైంది. మరి ఎందుకు మీరు ప్రథమ ప్రాధాన్యత కేసుగా దాన్ని తీసుకోలేదు? జగనన్న ఆ రోజు సిబిఐ ఎంక్వైరీకి రిఫర్ చేయడం జరిగింది. మరి మీ కూటమి అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ఆ సిబిఐ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతామని మొన్న చెప్పడం జరిగింది. మీరు కేంద్రంలో మేజర్ పార్ట్లో ఉన్నారు, మీ మీద డిపెండ్ అయి కేంద్ర ప్రభుత్వం నిలబడి ఉన్నది. మీ ఎంపీలు కనుక మద్దతు ఉపసంహరిస్తే కేంద్ర ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి. అలాంటప్పుడు మీరు ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించడానికి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావట్లేదు? సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం జరగాలి కదా. అలాగే తీసుకుంటే ఎంత దారుణంగా అంటే పవన్ కళ్యాణ్ గారు నేను ఎప్పుడో మాట్లాడిన మాటలు నేను విన్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జాబు అలాగే భూమి ఆర్థిక సాయం ఇవ్వడానికంట ఇతను కారణం అంట. నిజంగా ప్రజలు నవ్విపోతూ ఉన్నారు. ఎందుకంటే నిజంగా మీరు ఆ కేసు మీద అంత శ్రద్ధ ఉన్న వాళ్ళైతే ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. మీరు అధికారంలో ఉన్నారు ఇప్పుడు. ఆ తల్లి ఈరోజు రోడ్డెక్కి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉండేది కాదు. మీరు గాలికి వదిలేశారు. మీరు అధికారంలో కూర్చోవడం కోసం సుగాలి ప్రీతి కేసును రాజకీయ లబ్ధి కోసం వాడుకొని అధికారంలోకి వచ్చాక గాలికి వదిలేసిన పరిస్థితి. ఈరోజు 15 నెలల తర్వాత ఆ తల్లి ఎంత ఘోరంగా బాధపడుతూ ఉంది, ఎంత దారుణంగా ఆ అమ్మాయికి న్యాయం కోసం పోరాటం చేస్తూ ఉంది. మీరు ఏ విధంగా గాలి కొదిలేసి ఇలాంటి మాటలు చెప్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ మీ ఆధీనంలో ఉన్న కేంద్రం, మీ కూటమిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కాబట్టి సిబిఐ ఎంక్వైరీకి వెంటనే వేసేట్టుగా చేయాలి, లేదా తల్లి కోరుకున్నట్టుగా సిబిఐ ఎంక్వైరీ లేదా సిట్ విచారణ వెంటనే జరిపించాల్సిన అవసరం మీ మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీరు నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఖైదీలే వాళ్ళ తాలూకా సాక్ష్యాలేమో తారుమారు చేసేశారని. మరి మీరే కదా అధికారంలో ఉన్నారు, సాక్ష్యాలు తారుమారు చేసిస్తే ఎందుకు తారుమారు జరిగింది, ఎవరు చేశారు, దాని మీద ఎంక్వైరీ చేసి నిజాలు బయటికి తీయాలి కదా. ఎవరు తప్పు చేశారో వాళ్ళని కనిపెట్టి శిక్షించాల్సిన బాధ్యత అధికారం మీ మీద ఉన్నాయి కదా. మీరు అవేమీ చేయకుండా ఎంతసేపు రాజకీయాలే మాట్లాడడం, రాజకీయ లబ్ధి పొందడానికే చూడడం ఎంతవరకు సమంజసమని తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పటికైనా ఆ సుగాలి ప్రీతి తల్లికి మీరు అపాయింట్మెంట్ ఇవ్వండి. మీరు అంతగా ఉపయోగించుకున్నారు ఆ కేసుని. మీరు అధికారంలోకి వచ్చాక 15 నెలలైనా కూడా ఆ వికలాంగురాలైన తల్లి మీ అపాయింట్మెంట్ కోరుతుంటే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే ఆ కేసు విషయంలో మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. కాబట్టి తక్షణమే తల్లికి అపాయింట్మెంట్ ఇవ్వాలి. అలాగే ఆ బిడ్డ సుగాలి ప్రీతికి న్యాయం జరిగేట్టుగా సిబిఐ ఎంక్వైరీకి మీరు రెఫర్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పు చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఎంత దారుణంగా ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, కానీ ఈ రాష్ట్రంలో మహిళా మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. కనీసం దేని మీద కూడా స్పందన లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ముఖ్యంగా మహిళా మంత్రులు, ముగ్గురు మహిళా మంత్రులు ఉన్నారు, అనిత గారు, సవిత గారు, సంధ్యారాణి గారు. ఈ రాష్ట్రంలో మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా వాళ్ళు స్పందించరు. అలాగే మహిళలకి ఎంత దారుణంగా కూటమి ప్రభుత్వం మోసం చేసినా కూడా వాళ్ళు స్పందించరు. అలాగే మద్యము, గంజాయి బ్యాచ్లు మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉన్నా ఎటువంటి స్పందన లేదు. జూనియర్ ఎన్టీ రామారావు గారి తల్లిని అంత దారుణంగా మీ టీడీపీ ఎమ్మెల్యే దూషించినా మీరు స్పందించరు. అలాగే మీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మహిళల మీద అఘాయిత్యాలు చేస్తున్నా కనీసం స్పందించని ఈ మహిళా మంత్రులు ఒక్క విషయంలో మాత్రం చాలా బిజీగా ఉన్నారు. ఏంటంటే ఒక మంత్రి గారేమో ఖైదీలకు, రౌడీ షీటర్లకు లెక్కలు తీసుకొని పేరోలు ఇవ్వడంలో ఒక ఆవిడ బిజీగా ఉన్నారు. ఇంకొక ఆవిడేమో ఆడవాళ్ళ కుట్టు మిషన్స్ లో కూడా కోట్ల సంపద సృష్టించే లెక్కలు తీసుకోవడంలో ఆవిడ బిజీగా ఉన్నారు. అలాగే ఇంకొక మహిళా మంత్రి అయితే వరలక్ష్మి వ్రతం పేరుతో కోట్ల విలువైన కానుకలు పొందే లెక్కలు చూడడంలో ఆవిడ బిజీగా ఉన్నారు తప్ప మహిళా సమస్యల మీద కానీ, మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద కానీ ఎటువంటి స్పందన లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ప్రజలు కేవలం 15 నెలల్లోనే ఈ కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ప్రభుత్వం, ఇన్ని ప్రభుత్వాలు మారాయి, ఏ ప్రభుత్వం కూడా కేవలం 15 నెలల్లో ఎంత వ్యతిరేకతను మూటగట్టుకునే పరిస్థితి మనం చూడం. అది ఈ కూటమి ప్రభుత్వంలోనే సాధ్యమైంది. అంత దారుణమైన పాలన సాగిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే అడుగడుగునా కూడా వీళ్ళు హామీలు అమలు చేయలేదు, మహిళల మీద అఘాయిత్యాల్ని అరికట్టట్లేదు. అలాగే తీసుకుంటే ఇచ్చిన హామీలు ఎంత దారుణంగా నెరవేర్చకుండా మోసం చేస్తూ ఉన్నారు. కానీ ఒక విషయంలో వీళ్ళందరూ కూడా బిజీగా ఉన్నారు. కే ట్యాక్స్ వసూలు చేయడంలో ఈ కూటమి ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ బిజీగా ఉన్నారు. కే ట్యాక్స్ అంటే కూటమి ట్యాక్స్ అన్నమాట. ప్రజల నుంచి వసూలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ రోజు భూముల కేటాయింపుల్లో కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు. వరుస భూముల డీల్లో కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉండే పరిస్థితి, విద్యుత్ కొనుగోలులో కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు, మద్యం షాపుల్లో కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు, బెల్ట్ షాప్స్లో కే ట్యాక్స్, అలాగే ఇసుకలో కూడా కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు. ఇలా అన్ని రకాలుగా కే ట్యాక్స్లు వసూలు చేయడంలో ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో పెద్దలందరూ కూడా బిజీగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ఎంత దారుణం అంటే చంద్రబాబు నాయుడు గారి పాలనలో చీప్ లిక్కర్ ఏమో 99 రూపాయలు, కానీ విశాఖపట్నంలో భూములు మాత్రం 99 పైసలకు దొరుకుతూ ఉన్నాయి. అంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో అమరావతితో సహా భూముల్ని వీళ్ళు అమ్మేస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అంత దారుణమైన పరిపాలన సాగిస్తూ ఉండే పరిస్థితి. కాబట్టి ఈరోజు మహిళలకి రక్షణ లేని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు దండుపాలెం పార్టీగా మారిపోయింది, అలాగే తెలుగు దాడుల పార్టీగా మారిపోయింది, అలాగే తెలుగు దొండగలు పార్టీగా ఈరోజు మారిపోయింది. ప్రజలు నిజంగా గుడిలో దేవుణ్ణి వెలేసి మళ్ళీ కావాలని కోరుకుంటున్నాము, ప్రార్థనలు చేస్తున్నాము అని చెప్పి ఈ కూటమికి ఓట్లేసిన ప్రజలు బాధపడే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఎప్పటికైనా వీళ్ళు కళ్ళు తెరిచి ప్రజలకి ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మహిళల విషయంలో తీసుకుంటే ఎంత దారుణం అంటే సోషల్ మీడియాని ఐటీడీపీ ద్వారా ఎంత దారుణంగా మహిళల మీద వీళ్ళు ట్రోల్స్ చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉంటే ఎన్నో రకాలుగా ఆ రోజు 8వ తరగతి చదువుతున్న చిన్నారి జగనన్న మీద అభిమానం చూపిస్తే ఆమెని ట్రోల్ చేయడమే కాకుండా ఆమె తల్లిని కూడా మార్చేశారు. ఎంత దారుణం. అలాగే గతంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు గీతాంజలి అనే ఒక మహిళ తనకి ఇల్లు పట్టా జగనన్న ఇచ్చారని ఎంతో సంతోషం వ్యక్తం చేసింది. అలాగే అమ్మఒడి ద్వారా తన ఇద్దరు బిడ్డల్ని చదివించుకొని సంతోషంగా గడుపుతున్నానని చెప్పినందుకు ఆమెకి ఈ ఐటీడీపీ సైకోలు విపరీతంగా ట్రోల్ చేసి ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైన పరిస్థితి మనం చూసాం. ఎంత దారుణమైన ఐటీడీపీ వాళ్ళు సాక్షాత్తు మోడీ గారినే దూషించిన పరిస్థితి మనం చూసాం. ఎంత దారుణంగా ట్రోల్ చేశారు అనే విషయం, మోడీ గారి తల్లిని భార్యని తిట్టిన పరిస్థితి మనం చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి తల్లిని ఇదే ఐటీడీపీ వాళ్ళు తిట్టిన పరిస్థితి మనం చూసాం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, 5 కోట్లు ఖర్చు పెట్టి లోకేష్ గారు తన తల్లిని తిట్టించారని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన పరిస్థితి మనం చూసాం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళల మీద, మా నాయకుల మీద ఎంత దారుణంగా వీళ్ళు ట్రోల్స్ చేస్తూ పబ్బం గడుపుతూ ఉన్నారో కూడా మనం చూసాం. అంటే వీళ్ళకి మహిళలంటే కనీసం గౌరవం లేదు, మహిళలంటే ఎంత చులకన భావం అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. వీటన్నిటి మీద కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ప్రజల్లో మరింత చైతన్యం తీసుకురావడానికి, అలాగే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడం కోసం ఈ కార్యాచరణలో భాగంగా మా కమిటీలు, మా సంస్థాగత నిర్మాణం మరింత బలోపేతం చేసి ప్రజల్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా మహిళల సపోర్ట్తో, ప్రజల సపోర్ట్తో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ హామీలన్నీ అమలయ్యేట్టుగా చేస్తాము. అలాగే ఇలాంటి దాడులు జరుగుతున్న వారికి కఠినమైన శిక్షలు పడేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఇన్ని సంఘటనలు జరుగుతున్నా ముఖ్యమంత్రి గారికి కానీ, ఒక మహిళా హోంమంత్రిగా ఉన్న హోంమంత్రి గారికి కానీ, అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి కానీ ఎవరికి చలనం లేదు. కాబట్టి మా మహిళా విభాగం ప్రతి దగ్గర కూడా జగనన్న పాలనలో ఎంతో చక్కగా మహిళల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు. కాబట్టి అలాంటి మహిళా పక్షపాత ముఖ్యమంత్రిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి నడుం బిగించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మేమందరం కూడా దాని మీద పోరాటం చేసి రానున్న రోజుల్లో జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటాము, ఒక మహిళా పక్షపాత ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఫోర్త్ జోన్ చూస్తున్న పూజిత గారు మాట్లాడతారు.
రెడీయా? ఓకే. అందరికీ నమస్కారం అండి. మొట్టమొదటగా బాధ్యతలు చేపట్టాక ప్రతి జోన్లో మీటింగ్ పెట్టుకోవాలని మొదటి మీటింగ్ నెల్లూరులోనే పెట్టుకోవడం చాలా సంతోషకరం. మొదటి మహిళా విభాగం మీటింగ్ నెల్లూరులో జరిగింది.
హాజరవుతారు, నెల్లూరు వాళ్ళు అధికంగా వస్తారు, మిగిలిన జిల్లా నుంచి కూడా అందరూ వస్తారని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ ప్రకాశం నుంచి చిత్తూరు దాకా ఏ ఒక్కరూ కూడా మిస్ కాకుండా జోనల్ మీటింగ్ ఇంత సక్సెస్ చేశారు. అది చాలా సంతోషంగా ఉంది నాకు. ఇది సంతోషపడాల్సిన విషయమే కాదు, కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయాలి. మహిళలు అంత సులువుగా బయటికి రానటువంటి వ్యక్తులు, ఈ ప్రభుత్వం అంటే ఎంత వ్యతిరేకత ఉంటే, ఎంత అసహ్యం వేసుంటే ఈ ప్రభుత్వం చేసే పనుల గురించి బయటికి వచ్చి ఈ రకంగా మీటింగుల్లో బహిరంగంగా మాకు ఈ ప్రభుత్వం అంటే వ్యతిరేకత ఉందని చెప్తారు చెప్పండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీద ప్రేమాభిమానాలు, ఈ ప్రభుత్వం మీద వాళ్ళకు ఉండేటువంటి అసహ్యాన్ని తెలపడానికి అందరూ భారీ స్థాయిలో వచ్చి మీటింగ్ని సక్సెస్ చేశారు. అందరికీ కూడా thanks అండి. ఒక్కసారి ఫోన్ చేసి చెప్తే వెంటనే కథలు వచ్చారు. అందరూ కలిసి రేపు పొద్దునే మేమేం ఏ రకంగా ముందుకెళ్లాలన్న ప్రణాళిక వేసుకున్నాము. కూటమి ప్రభుత్వం చేసే మోసాలు అంతా ఇంతా కాదు. మనం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు తీసుకుని ఉంటే మహిళలని టార్గెట్ చేసి మహిళల ఓటులు సాధించి దాని తర్వాత ఆ మహిళల్నే మోసం చేసినటువంటి ఈ సీఎం ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారే. 4 హామీలు ఇచ్చి ఉంటారా అండి మహిళల గురించి? సూపర్ 6లో ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. పూర్తి స్థాయిలో ఏ హామీ కూడా పూర్తి చేయలేదు. ఫ్రీ బస్ అంటారా, అది అసలు ఎంత ఘోరంగా ఫ్లాప్ అయిందని అంటే మనం రోజు చూస్తున్నాము. ఫ్రీ బస్కి ఒక ఫ్రీ బస్ ఎక్కాలి అని అంటే పాపం వాళ్ళు అంత సమయంలో వాళ్ళు ఆ పని చేసుకొని రావచ్చు వెనక్కి. పైగా ఇచ్చినటువంటి బస్సు ఏంటి, Non AC buses. AC bus అనేది ఇవ్వాలి అనే ఆలోచన కూడా లేదు. అంటే మేము ఫ్రీ ఇస్తున్నాం కాబట్టి మేము ఇచ్చింది తీసుకోండి అనేటువంటి మనస్తత్వం ఉన్న మనిషి మన ముఖ్యమంత్రి గారు. సరే, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క హామీలు పూర్తి చేయలేదు. సరే, ఏదో ఒక రకంగా ఆడవాళ్ళు వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారంటే వాళ్ళ మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు. ఎవరైనా రిపోర్ట్ తీసుకొని దీని మీద స్పందించండి అని పోలీసుల దగ్గరికి వెళ్తే అసలు పోలీసుల ధోరణి ఎట్టుందని అంటే ఆ చేసినటువంటి కార్యకర్త చెప్తే తప్ప ఎవరైతే అఘాయిత్యం చేశారో ఆ కార్యకర్త దగ్గరికి వెళ్ళి చెప్పించుకొని రండి, అప్పుడు తీసుకుంటాం మీ దగ్గర నుంచి రిపోర్ట్ అంటున్నారు. అంటే పోలీసులు కూడా కార్యకర్తలో ఎమ్మెల్యేలో చెప్తే తప్ప పనిచేసే పరిస్థితి లేదు. ఇంకా కొన్ని దగ్గరలో కొన్ని ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి అసభ్యంగా ప్రవర్తించేటువంటి సిచ్యువేషన్స్ కూడా చూస్తున్నాం మనం. ఎమ్మెల్యేనో మంత్రో చెప్తే మహిళా పోలీసులు కాకుండా మగవాళ్లే పోయి వాళ్ళ మీద ఎట్టంటే అట్ట మాట్లాడినటువంటి సిచ్యువేషన్ నాకు తెలుసు. అంటే ఏదైనా కానీ ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తున్నారు, కానీ ప్రభుత్వం అంత లీనియన్స్ ఇచ్చేస్తుంది అధికారులకు కానీ లేకపోతే వాళ్ళ కార్యకర్తలకు కానీ. మొదట మేము తప్పు చేస్తాం, మా కిందోళ్ళు తప్పు చేస్తారు, మా కిందోళ్ళు తప్పు చేశారని అంటే దాన్ని డైవర్ట్ చేయడానికి అది అట్ట జరిగింది, ఇది ఎట్ట జరిగింది, మాటలు మార్చడం బట్టలు మార్చినంత తేలిగ్గుంది ఈ ప్రభుత్వంలో. ఒక మాటకి విలువే లేకుండా పోయింది. ఒక మాట చెప్తారా, 10 నిమిషాలు అవ్వదు, ఇంకో మనిషి వచ్చి ఇంకో మాట చెప్తాడు.
ఆడవాళ్ళని పట్టించుకోవట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, రైతుల్ని పట్టించుకోవట్లేదు, ఒక సమస్యని టార్గెట్ చేయట్లేదు, ఏది కూడా పట్టించుకోకుండా పై పైనే హాగ్ వాష్ చేసుకుంటా అక్కడిక్కడ మాటలు చెప్పుకుంటా అందరూ మంత్రులు అయితే ఏమి, అందరూ ఒకే బాటలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు మోసం చేస్తాడు, అబద్ధాలు చెప్తాడు, మేమందరం అదే కంటిన్యూ చేస్తాం అన్నట్టున్నారు. పాపం ప్రశ్నించడానికే నేను వచ్చాను, మీకు ఏ ప్రమాదం ఉన్నా నేను ఎదురు నిలుస్తానని చెప్పినటువంటి మన డిప్యూటీ సీఎం గారు అయితే అసలు కనపడట్లేదు. ఎక్కడ ఎవరిని ప్రశ్నిస్తున్నాడు? కనీసం ఆయన అంతరాత్మ ప్రశ్నలకైనా జవాబు ఆయనకు దొరికిందో లేదో అని నాకు డౌట్. ఎందుకంటే ప్రశ్నించడానికి వచ్చాను అని చెప్పి అందరి దగ్గర ఓట్లు తీసుకొని ఈరోజు మీరు డిప్యూటీ సీఎం అయిందని జనాల వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల కాదు. ఆ జనాలకి అన్యాయం జరుగుతుంటే ఇప్పుడు ఎక్కడ ప్రశ్నించకుండా ఎక్కడికి వెళ్ళిపోయినట్టు పవన్ కళ్యాణ్. సో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ మాటలు చెప్పారు, మోసం చేశారు, వెళ్ళిపోయారు. పూర్తి స్థాయిలో ప్రజలకు కానీ మా ఆడవాళ్ళకు కానీ అర్థమైపోయింది, వీళ్ళు మాటలు చెప్పారు, మమ్మల్ని మోసం చేశాం, మనం మోసపోయాం. జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేయలేదు మనల్ని. చెప్పినటువంటి హామీలతో పాటు చెప్పనటువంటి హామీలు కూడా పూర్తి చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రైతుల కోసము 12,500 ఇస్తాము అని చెప్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ జరిగిందండి ఆ మీటింగ్ కూడా. ప్రతి దగ్గర మీటింగ్ జరగడం, రివ్యూస్ జరగడం, నాన్న పనిచేసేటప్పుడు ఎంత శ్రద్ధ తీసుకునే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అని రోజు వచ్చి మేము వినే మాటలు ఇవి. అటువంటిది ఈరోజు రైతు భరోసా కేంద్రాలు అయితే ఏమి, లేకపోతే